గత పాలకులు విద్యుక్త ధర్మాన్ని నిలబెట్టలేదన్నది అది వారికి కూడా తెలుసని గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు గుర్తు చేశారు. శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మంలోని శ్రీకూర్మనాథుడిని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యేలు అదితి గజపతిరాజు, గొండు శంకర్తో కలిసి ఆయన దర్శించుకున్నారు. అనంతరం దేవస్థానం పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు.
చాలా రోజుల తర్వాత చట్టరీత్యా రాజ్యాంగం ప్రకారంగానే ఓ ట్రస్ట్ బోర్డు ఇక్కడ నియమించడం అయింది. ట్రస్ట్ బోర్డు రాజ్యాంగం ప్రకారంగానే నియమించారు కనుక చట్టాలపైన మా పెద్దలు, మన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రాగ ద్వేషాల కంట అతీతంగా వారు చేసిన ప్రమాణం ప్రకారంగానే వారు వెళ్తున్నారు కనుక మాకు ఆనందంగా ఉంది. అట్లీస్ట్ మా కుటుంబాన్ని మా భక్తి నుంచి దూరం చేసే ప్రయత్నము ఆగిపోయింది. మేము మళ్ళీ రాగలుగుతున్నాం ఇక్కడని మేము ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులందరికీ మా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. గతంలో మా పైన కేసులు ఉండి పెట్టేవారు, ఆ కేసులు ఇంకా చాలా నడుస్తున్నాయి. ఆ రోజు ప్రభుత్వాలు తన విద్యుత్ ధర్మాన్ని నిలబెట్టలేదని విషయము నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు, వారికి కూడా తెలుసు.